హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ఈరోజు వీడియోలో కనపడే పిల్లలు పెరూ క్రాస్ సంబంధించిన పిల్లలండి. వన్ మంత్ గల చిక్స్. ఇవి వచ్చేసి టోటల్గా ఇరవై రెండు పిల్లలు ఈరోజు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఈ యొక్క బ్రీడర్ ఫొటోస్ లాస్ట్లో అటాచ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే వీడియో పూర్తిగా చూస్తారో వాళ్ళకి మాత్రమే బ్రీడర్స్ కానీ ఏ కానీ క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. పూర్తిగా విన్న తర్వాత దయచేసి కాల్ మాత్రం ఎట్లాంటిదైనా చేయండి. సో ఫ్రెండ్స్, వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈచ్ చిక్ వచ్చేసి పన్నెండు వందలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్, వన్ మంత్ గలవి. వీటి యొక్క వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, లసోటా అయిపోయింది, మెరాక్స్ వ్యాక్సిన్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకుంటేనే నా నెంబర్ టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దు ఎట్టి పరిస్థితిలో కూడా. అలాగే ఫ్రెండ్స్, సింగిల్గా సింగిల్గా ఇవ్వటం అనేది జరగడం లేదు ఫ్రెండ్స్. బల్క్గా తీసుకున్న వాళ్ళకి మాత్రమే చిక్స్ అనేది అవైలబుల్లో ఉంది. టోటల్గా ఇరవై రెండు చిక్స్ ఉన్నాయండి. దాంట్లో మినిమంలో మినిమం ఒక పది చిక్స్ అయినా తీసుకోవాలి. అట్లాంటి వాళ్ళకి మాత్రమే చిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు లేదా రెండు అట్లా ఇవ్వటం లేదు ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోగలరు. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క బ్రీడర్ ఫొటోస్ లాస్ట్లో అటాచ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి. అలాగే వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడ వరకు ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అమౌంట్ అదనంగా మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అదొకటి గుర్తుంచుకోగలరు. అలాగే ఈ యొక్క మా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. టోటల్గా వచ్చేసి ఫ్రెండ్స్, ఈ యొక్క ట్వంటీ టూ చిక్స్ ఉన్నాయండి. టూ టాప్ క్వాలిటీకి సంబంధించింది, ఫుల్ రిచ్ వాటాలు వేసుకొని ఉంటాయి ఫ్రెండ్స్ చిక్స్ అన్నీ కూడా. దీంట్లో వీడియోలో ఎంత యాక్టివ్గా ఉన్నాయో మీరు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయగలరు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే రీసెంట్గా ఒక వీడియో పెట్టాం ఫ్రెండ్స్ చిక్స్ది, అది బాగా కనెక్ట్ అయ్యి చాలామంది ఇంకా చిక్స్ అడుగుతున్నారు. అందుకోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ యొక్క సేల్ వీడియో తీసుకురావడం జరుగుతుంది. బ్రీడర్ కూడా టాప్ క్వాలిటీ సంబంధించి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఐదు లక్షల కోటి, రెండు లక్షల కోటి పందెం చేసిన బ్రీడర్ని మన యొక్క చిక్స్ మీదకి వేయటం, అది పెట్టల మీదకి వేయటం జరుగుతుంది. టాప్ క్వాలిటీ చిక్స్ వచ్చాయి, మీరు ఇక్కడ వీడియోలో చూసుకోవచ్చు. దయచేసి అర్థం చేసుకొని టైంపాస్ మాత్రం కాల్.